May I drop this little thing to you, brethren, as I know you're different denominations.
మరియు సోదరులారా, మీరు వేరువేరు సంఘ శాఖలకు చెందినవారని నాకు తెలుసు.
I think I've never talked like this to a group of people. But in this locality here, you and, and throughout the, the nation it's becoming now.
కాబట్టి నేను ఈ చిన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలని అనుకుంటున్నాను. నేనెప్పుడూ ఒక గుంపుతో ఇలా మాట్లాడలేదు, కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో మరియు దేశమంతటా ఇప్పుడు ఒకటిగా ఉందని నేను అనుకుంటున్నాను.
If the devil can keep us separated, he, he's got us shooting at one another, so he, he's got an open target anywhere he wants to shoot.
దయ్యం మనల్ని వేరు చేయగలిగితే వాడు మనల్ని ఒకరిపై ఒకరు కాల్చుకునేలా, విమర్శించుకునేలా చేస్తాడు. కాబట్టి వాడు ఎక్కడ కాల్చాలనుకుంటున్నాడో అక్కడ స్పష్టమైన గురిని కలిగి ఉన్నాడు.
What's the use of shooting? We're shooting one another. That's right. See? See? So he can just step back and relax.
మరియు కాల్చుట, విమర్శించుకునేలా చేయుట ద్వారా వాడికి ప్రయోజనమేమిటి? మనము ఒకరినొకరము విమర్శించుకునుచున్నామా? చూడండి, చూడండి. కాబట్టి వాడు కూర్చొని విశ్రాంతి తీసుకోవచ్చు.
But did you ever, let me just give you, if I have found grace in your sight through God, you take my word for this, brother.
కానీ మీరు ఎప్పుడైనా చేశారా? నేను మీకు దీనిని ఇవ్వనివ్వండి. దేవుని ద్వారా మీ దృష్టిలో నాకు అనుగ్రహం లభించినట్లయితే మీరు నా మాటలను అంగీకరించండి సహోదరులారా.
If you want to be a blessing and get a blessing, when a man has done you wrong, and he's absolutely justly, he, I mean, he has done you wrong, and you know that he's done you wrong. He's done you evil.
మీరు ఒక ఆశీర్వాదకరంగా మారాలనుకుంటే మరియు దీవెనకు దీవెనలు పొందాలనుకుంటే, ఒక వ్యక్తి మీ పట్ల తప్పు చేసినప్పుడు మరియు అతను ఖచ్చితంగా న్యాయంగా తప్పే చేశాడు. నా ఉద్దేశము, అతను మీ పట్ల తప్పు చేశాడు మరియు అతను మీ పట్ల తప్పు చేశాడని మీకు తెలుసు. అతను నీకు చెడు చేశాడు.
Don't mention that. You take him to prayer before God.
దాన్ని గురించి ప్రస్తావించవద్దు. మీరు అతన్ని ప్రార్థన ద్వారా దేవుని ఎదుటకు తీసుకువెళ్ళండి.
And don't take it in a way of just a selfish and say, well, I'm supposed to do this. But stand with your shoulder to his shoulder and stand in the presence of God our Father.
మరియు దానిని స్వార్థపూరితంగా భావించి, సరే నేను దీనిని చెయ్యాలి అని చెప్పకండి. కానీ అతని భుజానికి మీ భుజంతో నిలవబడి మరియు మన తండ్రి అయిన దేవుని సన్నిధిలో నిలవబడండి.
Way a prayer should be made in the presence of God. Say, Father, here's my brother, and he's he is justly, he deserves punishment because he has he's done me evil. And I don't see why he did it.
దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఇలా చెప్పండి, తండ్రి, ఇదిగో నా సహోదరుడు, అతను ఖచ్చితంగా అతను నా పట్ల చెడు చేశాడు, కాబట్టి అతను శిక్షకు అర్హుడు, మరియు అతను ఎందుకు చేశాడో నాకు తెలియడం లేదు.
Then let God go to talking to you, and you'll see maybe what that man's been through. The devil has twisted him up somewhere and caused him to do that, though he's absolutely wrong. Before you leave the throne of God, you'll be feeling sorry for that man.
అప్పుడు దేవుడు మీతో మాట్లాడనివ్వండి, మరియు మీరు బహుశా చూస్తారు ఆ వ్యక్తి ఏమి చేశాడో. దెయ్యం అతనిని ఎక్కడో వక్రీకరించి అలా చేసేలా చేశాడు. అయినప్పటికీ అతను పూర్తిగా తప్పు. మీరు దేవుని సింహాసనాన్ని విడిచిపెట్టే ముందు మీరు ఆ వ్యక్తి పట్ల క్షమాపణను కలిగి ఉంటారు.
You'll be sympathizing with that brother. And when you get back down to where earth again, you'll go over to that brother and shake his hand, because you know what he's been through.
మీరు ఆ సోదరుని పట్ల సానుభూతిని కలిగి ఉంటారు. మరియు మీరు మళ్ళీ భూమి క్రిందకు ఒరిగి తగ్గించుకున్నప్పుడు మీరు ఆ సోదరుని వద్దకు వెళ్ళి అతనితో కరచాలనం చేస్తారు, ఎందుకంటే అతను ఏమి అనుభవించాడో మీకు తెలుసు.
Through. You can't stand with a mortal in the presence of God and condemn anybody, I don't believe. Amen. No, sir. Even if he's a rank sinner.
నీవు దేవుని సన్నిధిలో మర్త్యునిగా నిలవబడి ఎవరినీ నిందించలేవు. అతడు పాపుల జాబితాలో ఉన్నవాడైనా కానీ నేను దానిని నమ్మను. లేదండి.
And what about a brother that's made a mistake? Though I say he's wrong, sometimes he's accused wrong when he's not wrong. But if he is wrong, if we'll take him to the throne of God, stand there shoulder to shoulder with our brother, know that he's a mortal, and maybe his destination rests upon our attitude towards him.
మరి అయితే తప్పు చేసిన సహోదరుడి విషయం ఏమిటి? అతడు తప్పు అని నేను చెప్పినప్పటికీ, అతడు తప్పు చేయనప్పటికీ కొన్నిసార్లు అతడు తప్పు అని నిందిస్తారు. కానీ అతను చేసేది తప్పే. మనం అతన్ని దేవుని సింహాసనం వద్దకు తీసుకువెళ్తే, మన సోదరుడితో భుజం భుజం కలిపి నిలవబడితే, అతడు మర్త్యుడని తెలుసుకొని బహుశా అతని గమ్యము అతని పట్ల మన వైఖరిపై ఆధారపడి ఉంటుంది.
When we come back from the throne of God, we'll realize that we're everyone guilty. Amen. And we all need help one from the other.
And the best way to do is pray.
మనము దేవుని సింహాసనం నుండి తిరిగి వచ్చినప్పుడు మనము ప్రతి ఒక్కరము దోషులమని గ్రహిస్తాము. మరియు మనందరికీ ఒకరి నుండి మరొకరికి సహాయం కావాలి. మరియు ఆ సహాయం చేయుటకు ఉత్తమమైన మార్గము ప్రార్థన అయి ఉన్నది.
And now there's many times people misjudge one another. And it is a bad thing to do.
మరియు ఇప్పుడు అనేకసార్లు ప్రజలు ఒకరి పట్ల ఒకరు తప్పుడు ఉద్దేశాలు కలిగి ఉంటారు. మరియు దానిని చేయుట మరియు దానిని చేయుట అనేది తప్పుడు కార్యమే.
You say, well, she's got short hair. She's wearing her dresses too short. That, uh, that's not the Holy Spirit upon her. Don't do that. Don't do that. That's not right. You don't know what's in that woman's heart.
మీరు ఇలా అంటారు, ఎందుకు ఆమె జుట్టు పొట్టిగా ఉంది? ఆమె తన దుస్తులు చాలా పొట్టిగా ధరించింది, ఎందుకంటే ఆమెలో పరిశుద్ధాత్మ లేదు గనుక. అలా అనవద్దు, అలా చేయవద్దు, అది సరికాదు. ఆ స్త్రీ హృదయంలో ఏముందో నీకు తెలియదండి.
You don't know nothing about it. You know that the Holy Spirit would make her conduct herself a little better. Now, that may be true. But I tell you, as you and I, let God do the judging of that. And let you and I just pray for that person, that God will show them the light.
దాని గురించి నీకు ఏమీ తెలియదు. పరిశుద్ధాత్మ ఆమెను కొంచెం మెరుగ్గా ప్రవర్తించేలా చేస్తుందని మీకు తెలుసా? ఇప్పుడు అది నిజం కావచ్చు, కానీ మీకు ఒకటి చెప్తున్నాను, నేను మరియు మీరు తీర్పును దేవుడే చేయనివ్వండి. మరియు దేవుడు వారికి వెలుగు చూపాలని మీరు మరియు నేను ఆ వ్యక్తి కోసం ప్రార్థిద్దాం.
Here some time ago, a man met me out your side. I had a pianist here that had a little short little skirt and wasn't just exactly, I guess, just right. And a lady had short hair, and she was just a babe in this way, and she was playing a piano. And
ఇక్కడ కొంతకాలం క్రితం ఇక్కడే ఒక వ్యక్తి నన్ను కలిశాడు. మరియు నేను ఇక్కడ ఒక పియానో వాయిద్యకారిని కలిగి ఉన్నాము. ఆమె కొద్దిగా పొట్టిగా ఉన్న దుస్తులను వేసుకునేది మరియు అది సరిగ్గా లేదు. మరియు ఆ స్త్రీకి పొట్టి జుట్టు ఉండేది. మరియు ఆమె ఈ విధంగా చుట్టూ జుట్టు కత్తిరించుకుంది, బేబ్ కటింగ్ వంటిది.
a man met me out there and just tearing me to pieces. He said, and you're a Pentecostal preacher. Let that woman sit up there, that short hair, just going on like everything.
మరియు ఆమె సంఘములో పియానో వాయిస్తూ ఉండేది. మరియు ఒక వ్యక్తి నన్ను అక్కడ బయట కలిసి మరియు నన్ను ముక్కలుగా చేశాడు. అతడు అన్నాడు, మరియు నీవు పెంతెకోస్తు బోధకుడివి కదా? మరియు ఆ స్త్రీ అక్కడ పొట్టి జుట్టు కలిగి కూర్చుని ఉన్నది మరియు ప్రతిదీ పర్వాలేదులో అన్నట్టు కొనసాగుతుంది.
Well, I said, I think the woman has a good spirit in her. I certainly do not agree with that, uh, you know, the skirt part up here, the two pieces. One of them's down here, one kind up here is a shirt like they wear.
మంచిది, నేను అన్నాను, ఆమెలో మంచి ఆత్మ ఉందని నేను భావిస్తున్నాను. నేను ఖచ్చితంగా దానితో ఏకీభవించను. ఇక్కడ లోదుస్తులు క్రిందటి భాగాన రెండు ముక్కలు చిరిగిన లంగా వంటిది మీకు తెలుసా? వాటిలో ఒకటి ఇక్కడ ఒకరు ధరించి ఉన్నారు. మరియు ఒక రకమైనది, అది వారు ధరించే చొక్కా.
And um, so it's a real thin, and it shows that underneath garment that they have around there. I don't think that that should be done. I, I don't like that. I really don't. I, I can't. They, they might be just as spirit-filled as anybody else. I don't know. God knows that.
మరియు వారు చుట్టూ లోపల వేసుకునే ఉన్న వస్త్రాన్ని చూపుతుంది. అలా చేయాలని నేను అనుకోవటం లేదండి. నాకు అది ఇష్టం లేదు. నాకు నిజంగానే ఇష్టం లేదు. నేను నేను దాన్ని చేయలేను. వారు ఇతరుల వల్లనే ఆత్మ నింపబడి ఉండవచ్చు. నాకు తెలియదు, అది దేవునికి తెలుసు.
But I wouldn't condemn that woman and say that she was going to hell. By the side, this same person had in his church a lady who had long hair, wore long dresses, and had a temper enough to fight a buzzsaw. And just as mean as she could be.
కానీ నేను ఆ స్త్రీని నిందించలేను. ఆమె దాని విషయమే మాత్రమే నరకానికి వెళ్తుందని చెప్పలేను. ప్రక్కన ఇదే వ్యక్తి తన చర్చిలో పొడవాటి జుట్టు మరియు పొడవాటి దుస్తులు ధరించిన ఒక మహిళను కలిగి ఉన్నాడు. మరియు ఆమె రంపపు శబ్దంతో పోరాడగలిగేంత కోపము కలిగి ఉన్నది. మరియు ఆమె ఎంతో నీచంగా ఉంటుంది.
Now, long hair and long skirt don't take you to heaven. No, sir. It's the spirit that's in you takes you to heaven. But if you, as a Christian,
ఇప్పుడు పొడవాటి జుట్టు మరియు పొడవాటి దుస్తులు మిమ్మల్ని పరలోకమునకు తీసుకెళ్లలేవు. లేదండి, మీలో ఉన్న ఆత్మే మిమ్మల్ని పరలోకమునకు తీసుకువెళ్తుంది. అయితే మీరు క్రైస్తవులైతేనే.
then you should remember that many times pastors don't mention those things. And the people just automatically go on and think it's all right. But a pastor should really tear into that.
అనేకసార్లు సంఘ కాపరులు ఆ విషయాలను ప్రస్తావించలేదని గుర్తుంచుకోండి. మరియు ప్రజలు స్వయంచాలకంగా ముందుకు సాగుతారు, అంతా బాగానే ఉందని భావిస్తారు. కానీ ఒక సంఘ కాపరి నిజంగా దానిని ఖండించాలి.
And, and, and then the sisters of the church, those sisters who are in character uh, standing, Wearing their clothes neatly. They should be examples of sweetness and, and motherly and sisterly life.
ఆపై సంఘములో ఉన్న సోదరీమణులు మంచి గుణలక్షణములు లేదా స్వభావములు కలిగి నిలబడి ఉన్న సోదరీమణులు వారి దుస్తులను చక్కగా ధరించి వారు మాధుర్యానికి ఉదాహరణలుగా మరియు మాతృత్వం మరియు సోదరీమణులుగా ఉండుటకు ఇష్టపడతారు.
And I think that any woman that's motherly and godly and sisterly ought to go to such a person and with sweetness of the Spirit just sit down and talk to that lady.
మరియు మాతృత్వం మరియు దైవభక్తి మరియు సోదరీమణులుగా ఉన్న ఏ స్త్రీ అయినా అలాంటి వ్యక్తి వద్దకు వెళ్ళాలని నేను భావిస్తున్నాను. మరియు ఆత్మ యొక్క మాధుర్యంతో కేవలం కూర్చొని ఆ మహిళతో మాట్లాడండి.
And if she is of God, the Holy Spirit will understand those things and she'll correct herself.
మరియు ఆమె దేవుని నుండి వచ్చినట్లయితే పరిశుద్ధాత్మ ఆ విషయాలను అర్థం చేసుకుంటుంది మరియు ఆమె తనను తాను సరిదిద్దుకుంటుంది.
But when you real quickly condemn her and drive her away, you might harm that young born baby, you see. So I, I wouldn't condemn the person.
కానీ మీరు ఆమెను త్వరగా ఖండించి ఆమెను తరిమి కొట్టవద్దు. ఆమెను తరిమి కొట్టినప్పుడు మీరు ఇప్పుడే పుట్టిన ఆ చిన్న శిశువును హాని కలిగించవచ్చు. చూడండి, కాబట్టి నేను ఏ వ్యక్తిని కూడా నిందించను.